హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ Lakshmi Prasanna. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ప్రతి ఒక్కొక్కరికి ఒక కులవృత్తి ఉంటుంది కదండి. మా కులవృత్తి చేపలు పట్టడం. దానికి చేపల సొసైటీ అని ఉంటుందండి. ఆ సొసైటీలో సభ్యత్వం రావాలంటే దానికి కూడా ముందు వల వెయ్యటం, వల అల్లటం, ఈత కొట్టడం, ఇలా ఈ మూడు వచ్చి ఉండాలి. ఈ మూడు వస్తేనే దానికి మనం క్వాలిఫై అయినట్టు అనమాట. దీనికి టెస్టింగ్ జరుగుతుందండి. ఆ టెస్టింగ్ ఓకే అయితే అప్పుడు మనకి సొసైటీలో సభ్యత్వం అనేది వస్తుంది. ఆ టెస్ట్లో ఓకే అవ్వాలంటే దానికోసం ఇలా ముందు మా ఊరి చేపల చెరువులో మా వారు, మా బావగారులు, కొంతమంది అన్నయ్యలు ఇలా ముందు ఎక్స్పీరియన్స్, బాగా ఎక్స్పీరియన్స్ వల వేయటం, ఇలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర ఒక 3 డేస్ అలా ట్రైనింగ్ తీసుకున్నారు. అయ్యో ఫస్ట్ ఎలా వల వేయాలి అనే దాని గురించి బాగా నేర్చుకున్నారు. ఇది ఎలా అంటే అండి, టెస్టింగ్ ఇది మా ఊర్లో అండి. మా ఊర్లో ఇది నేర్చుకుంటున్నారు. ఇది అయిపోయిన తర్వాత వేరే ఊర్లో చాలామంది అందరూ కలిసి గవర్నమెంట్ నుండి ఆఫీసర్స్ వస్తారు. ఆ ఆఫీసర్స్ దగ్గర టెస్ట్ ఉంటుందన్నమాట. అంటే ఇది ఎలా అంటే, మనం ఒక స్కూల్లో, మన స్కూల్లో చదువుకొని వేరే ఊరు వెళ్ళి ఆ స్కూల్లో ఎగ్జామ్ రాస్తాం కదా, అలాగా ఇది మా ఊర్లో, మా ఊరు చేపల చెరువులో అందరూ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ నేర్చుకుంటున్నారనమాట. ఇది అయిపోయిన తర్వాత వేరే దగ్గరికి వెళ్ళి అక్కడ చాలామంది ఊరు నుండి వచ్చిన వాళ్ళందరితో టెస్ట్ అనేది జరుగుతుంది. ఆఫీసర్స్ వచ్చి ఆఫీసర్స్ వీళ్ళని టెస్ట్ చేశాక అందులో వీళ్ళు ఓకే అయితే, ఓకే వీళ్ళు ఈ మూడు చేశారు అని క్వాలిఫై అయితే అప్పుడు చేపల చెరువు సొసైటీ నుండి సభ్యత్వం అనేది వస్తుంది. దానికోసం ముందు ఈ మూడు నేర్చుకుంటున్నారు. వల వేయటం, వల అల్లటం, ఈత కొట్టడం ఆల్రెడీ వచ్చు కదా, అందుకని ఈ రెండు నేర్చుకుంటున్నారండి. ఇది టెస్ట్ రోజు. ఇలా సభ్యత్వం కోసం వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఇలా నెంబర్స్ వేస్తారండి. ఇలా ప్రతి ఒక్కరికి నెంబర్స్ వేసి వాళ్ళని ఆ నెంబర్స్ పెట్టి పిలుస్తారు. నెంబర్స్ పెట్టి పిలిచి మీరు ఇది చేయండి, ఏం చేయాలి, ఇది చేయండి, వల వేయండి, వల అల్లండి అని చెప్పినప్పుడు వాళ్ళు ఏ నెంబర్ అయితే పిలుస్తారో వాళ్ళు వెళ్ళి అది చేయాలండి. ఫస్ట్ వల ఎలా అల్లాలి అనేది ఫస్ట్ అడుగుతారు, ఎలా అల్లాలి అని. సో ఇలా ప్రతి ఒక్కరిని పిలిచి అడిగితే వాళ్ళు చేసి చూపించాలి. ఎవరైతే చేస్తారో వాళ్ళకి మాత్రమే సభ్యత్వం వస్తుందండి. వీళ్ళు అన్నీ గవర్నమెంట్ నుండి వచ్చి ఇవన్నీ రికార్డ్ చేసుకుంటారండి. వాళ్ళు కూడా ఓకే అంటేనే అప్పుడు మనకి సభ్యత్వం అనేది వస్తుంది. ఇలా ఫస్ట్ వల ఎలా అల్లాలి అనే దాని గురించి అడుగుతారు. ఒక్కొక్కరిని పిలిచి ఇలా కూర్చోబెట్టారు కదండి. ఇగో వీళ్ళని ఒక్కొక్కరిని ఇగో అడుగుతున్నారు, వాళ్ళు ఎలా అల్లాలి అనేది వాళ్ళు చేసి చూపిస్తున్నారు.
ఒక్కళ్ళనే కాదండి, చుట్టుపక్కల ఊళ్ళ నుండి చాలామంది వచ్చారు. వాళ్ళల్లో ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళని తీసుకుంటారనమాట. అది కూడా ఈ మూడు ఓకే అయిన తర్వాత వాళ్ళని తీసుకుంటారు. ఇలా ప్రతి ఒక్కరిని ఇలా అల్లి చూపించమని చెప్తారు. ఇలా ప్రతి ఒక్కరిని అల్లి చూపించిన తర్వాత వాళ్ళు ఇగోండి వీడియో తీసుకుంటున్నారు. ఇలా ఓకే అవ్వాలి. తర్వాత ఇగో నెక్స్ట్ ఇలా అండి వల వేసి చూపించాలి. వల వేసి చూపించాక ఇందులో కూడా ఓకే అవ్వాలి. ఇలా కూడా ప్రతి ఒక్కరిని ఇలా వల వేసి చూపించాలి. ఈ రెండు ఓకే అయిన తర్వాత మూడోది ఈత కొట్టడం. ఇక జనాలు చాలామంది ఉండటం వల్ల మీకు ఈ వీడియో కొంచెం షేక్ అయిందండి. ఇదిగోండి ఇలా మళ్ళీ మూడోది ఈత కొట్టడం, ఇది కూడా ఓకే అవ్వాలి. ఆ రెండు ఓకే అయిన తర్వాత ఇది మూడోదండి. ఆ రెండిట్లో ఓకే అయిన వాళ్ళు వీళ్ళగో అక్కడి వరకు వెళ్ళి మళ్ళీ ఇలా రిటర్న్ రావాలి. కొంతమంది అక్కడి వరకు వెళ్ళారు, ఇగో రిటర్న్ వస్తున్నారు. ఇందులో కూడా ఓకే అయిన తర్వాత సభ్యత్వానికి ఈ మూడిట్లో క్వాలిఫై అయిన వాళ్ళు అర్హులు అనమాట అండి. ఇలా కొంతమంది వెళ్ళి వస్తున్నారు. ఫస్ట్ రెండిట్లో ఓకే అయిన వాళ్ళండి, ఓకే అయిన వాళ్ళు ఇలా మూడో దాంట్లో తీసుకుంటారు. చాలామంది ఉన్నారండి ఊరు నుండి, చాలామంది చుట్టుపక్కల ఊర్ల నుండి వచ్చిన వాళ్ళందరూ, అందరిలో కొంతమంది మాత్రమే సెలెక్ట్.
నంబర్ ఎంత? మీ పేరు? నాన్న పేరు? మీ ఊరు? కులం?
అదిగోండి ఇప్పుడు మనకి వీడియోలో అడిగారు కదా, మీ పేరు, మీ ఫాదర్ పేరు ఏమిటి, ఏ ఊరు నుండి వచ్చారు, మీ క్యాస్ట్ ఏమిటి, ఇవన్నీ అడిగిన తర్వాత అది ఓకే, మూడు ఓకే అయ్యాయి. ఇదేమో వాళ్ళ ఒకవేళ చిక్కులు పడితే వాళ్ళ తర్వాత ఎలా ఇప్పాలి అనేది మళ్ళీ లాస్ట్లో అండి. ఇలా ఈ మూడు ఓకే అయిపోతే ఇక మనకి సభ్యత్వం, సొసైటీ నుండి సభ్యత్వం అనేది ఇస్తారు. ఇదండి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.